మన దగ్గర మొత్తం తెలంగాణ స్టేట్లోనే ముప్పై మూడు జిల్లాలలో ఈ పద్దెనిమిది సంవత్సరాల లోపు ఆడపిల్లలు, ఇరవై ఒకటి సంవత్సరాల ఈ ఏజ్ రాకుండా పెళ్లి చేస్తే వాళ్ళు మేము ఈరోజు పేరెంట్స్ దగ్గర నుంచి పెళ్లి చేయము అని చెప్పి దీనికి కారణం అంటే పద్దెనిమిది సంవత్సరాలు అంటే పిల్లల్ని పెళ్లి చేస్తే శారీరకంగా తొందరగా పిల్లలు ఉండే అవకాశం మరియు సామాజిక దూరాలలో కలిగే నష్టాలు స్వచ్ఛందంగా మేము నిర్ణయించి సందర్భం అందరికీ దీనికి సమ్మతమేనా? ఆ పిల్లలకి పద్దెనిమిది సంవత్సరాలు నిండే వరకు మేము పెళ్లి చేయము. మా పిల్లలకి పద్దెనిమిది సంవత్సరాల వరకు నిండదు కాబట్టి మీరు అది కూడా చేయొద్దు. ఇంకోటి, ఆడపిల్లల భవిష్యత్తు తెలంగాణ రాష్ట్రంలోనే మొత్తం అన్ని ముప్పై మూడు
నేటి కార్యక్రమానికి అతిథులైన ఎన్జిఓ సభ్యులు వినోద్ గారు, పిల్లలు వాళ్ళే మరి ఇంతగానం దీని గురించి ఎందుకు ప్రచారం చేస్తున్నారని మీకు ఇవన్నీ మంచి జరుగుతుంది. ఈ పిల్లలకు పెళ్లి చేయడానికి ఈ నెల అయిన తర్వాతనే పెళ్లి చేస్తామంటారు. వీళ్ళు కేసు కూడా చేస్తారు, దాన్ని ఇంజక్షన్ ఆర్డర్ కూడా చేస్తారు. అందుకని ఈ వచ్చిండ్రో భోజనాలు చేసిండ్రో వాళ్ళకు కూడా కూడా కేసు అవుతుంది అన్నమాట. అందుకని.
అన్ని పట్టాలి పేపర్లు వస్తుంది. సమాజానికి రక్షణ కల్పిద్దాం, వారి బంగారు భవితకు గుర్తించి వారి అభివృద్ధికి చదివిద్దాం. పద్దెనిమిది సంవత్సరాలు బంగారు తెలంగాణకు బేటీ పడావ్.
అందరికీ నమస్కారం. ఏదైతే మనకి నవంబర్ ఫస్ట్ నుంచి డిసెంబర్ ఫస్ట్ వరకు ఒక వన్ మంత్ ప్రోగ్రామ్ అనేది మనం ప్రారంభించుకోవడం జరిగింది. జిల్లా మహిళా శిశు సంక్షేమ శాఖ ఆదిలాబాద్ ఆధ్వర్యంలో మన తెలంగాణ స్టేట్లోనే మనం బాల్య వివాహాలు జరపకూడదని చెప్పి ఈ కార్యక్రమాన్ని బీబీపీలో భాగంగా క్యాంపెయిన్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇది మనకి ఈరోజు వచ్చేసి మన ఎంజేపీ స్కూల్ అనుకుంటాలో ఆ పేరెంట్స్ తోటి అండర్టేకింగ్, ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వారికి బాల్య వివాహ చట్టం గురించి మేము వివరించడం జరిగింది. అలాగే దాని యొక్క కాన్సిక్వెన్సెస్ ఏముంటాయి, ఒకవేళ చైల్డ్ మ్యారేజ్ జరిగితే అమ్మాయి మీద ఆరోగ్యపరంగా కావచ్చు, విద్యపరంగా కావచ్చు, ఉద్యోగపరంగా కావచ్చు, తనకు అవకాశాలు తగ్గే ఉంది కాబట్టి ఈ విషయాన్ని మనం పూర్తిగా వాళ్ళకి సమాచారం అందించిన తర్వాత వారి యొక్క అంగీకారంతో మనం ఒక అండర్టేకెన్ అనేది కూడా తీసుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమాలు మనము పాఠశాలలో మరియు గ్రామాలలో కూడా చేయడం జరుగుతుంది. అలాగే మన కిషోర గ్రూప్స్ కూడా ఫామ్ చేయడం జరుగుతుంది. ఏదైతే help line numbers child marriage ఉన్నటువంటి మనం వన్ జీరో నైన్ ఎయిట్ కావచ్చు, వన్ ఎయిట్ వన్ కావచ్చు, హండ్రెడ్ కావచ్చు, ఏదైనా పిల్లలకి సమస్య ఉన్నప్పుడు ఈ నెంబర్స్కి కాల్ చేస్తే ట్వంటీ ఫోర్ ఇంటూ ఫోర్ అవర్ మన ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అందుబాటులో ఉంటాయి. అలాగే కాన్ఫిడెన్షియల్గా ఉంటుంది అనే విషయాన్ని కూడా మనం వాళ్ళకి తెలియజేస్తున్నాము. అలాగే వీసీపీసీస్ని స్ట్రెంగ్తెన్ చేయడం కావచ్చు, ఈ బాల్య వివాహాల మీద స్ట్రెంగ్త్ కాంపిటీషన్స్ కూడా మనం పాఠశాల స్థాయిలో పెట్టి విద్యార్థులను ఈ విషయాన్ని వారి యొక్క అందరికీ మైండ్లో ఎక్కించే విధంగా మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఈ వన్ మంత్ కార్యక్రమం మనం ముందుకు తీసుకెళ్లడం జరుగుతుంది. దీనికి ఈ కార్యక్రమానికి మన ఏదైతే లైన్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయో, ఇక్కడ ఉన్నటువంటి మా డిపార్ట్మెంట్లో డిసిపి యూనిట్ మరియు సఖీ కేంద్రము, డిహెచ్డబ్ల్యూ, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఆర్గనైజేషన్స్, మన షూర్ ఎన్జిఓ, ఈ అందరి సహకారంతో మేము ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాము. ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు.